ఈరోజైతే ఆనపకాయ పచ్చడి నా స్టైల్లో అయితే షేర్ చేయబోతున్నానండి. ఈ పచ్చడి అయితే ఇడ్లీలోకి, దోశలోకి, అలాగే రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. మెయిన్గా అయితే రైస్లోకి కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది, టేస్టీ టేస్టీగా. మరి ఈ పచ్చడి ఎలా చేయాలో ఏంటో వీడియో అయితే చూసేద్దామా అండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. హలో అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నా స్టైల్లో ఆనపకాయ పచ్చడి ఎలా చేయాలో షేర్ చేయబోతున్నాను. ఫస్ట్ అయితే ఇలా మూకుడి స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా ఒక గుప్పెడు పల్లీలు వేసుకోవాలండి. వేరుశనగ గుళ్ళు ఇవి కొంచెం వేగాలి. ఇవి వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు అంటే మన టేస్ట్ తగ్గట్టు ఒక పన్నెండు వేస్తున్నాను నేనైతే, మీరైతే మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోవచ్చండి. ఇలా పచ్చిమిరపకాయలను అయితే ఇలా ఆఫ్ చేసుకుని వేసుకోవాలండి. ఫుల్గా వేస్తే అవి మళ్ళీ ముఖం మీద పడతాయి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే కొంచెం జీలకర్ర కూడా వేయాలండి. అంటే ఒక వన్ స్పూన్ అలా జీలకర్ర వేయాలి. ఈ మూడు కూడా జస్ట్ ఒక వన్ మినిట్ అలా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత అవన్నీ కూడా పక్కన ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. మనం పక్కకి తీసేసుకున్న తర్వాత అదే మూకిల్లో కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు వేసుకోవాలి. ఇవైతే నేను సగం ఆనపకాయ అనమాట. ఆనపకాయ ముక్కలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటో అయితే చిన్నవైతే రెండు, పెద్దవైతే ఒకటి ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని, ఆనపకాయ అనేది మనకి కర్రీలో లాగా మెత్తగా అవనవసరం లేదండి. ఒక సెవెంటీ పర్సెంట్ అలా ఆనపకాయ మగ్గితే సరిపోతుంది. ఇలా సాఫ్ట్ అయ్యేంత వరకు ఆనపకాయ టమాటా వేగించుకోవాలి. ఇప్పుడైతే ఇది కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొద్దిగా చింతపండు వేయాలండి. అలాగే ఒక నాలుగు ఐదు వెల్లుల్లి రెమ్మలు కూడా వేయాలండి. ఇవన్నీ కూడా ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేస్తాం కాబట్టి అలా వదిలేయాలి ఒక ఫైవ్ మినిట్స్, అంటే ఇవి చల్లారేంత వరకు అనమాట. ఇవి చల్లారుతూ ఉంటాయి కదండి. ఈ లోపైతే మనం ముందుగా వేగించుకున్నాం కదా పల్లీలు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఇవైతే మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసేసుకుని కొద్దిగా కొత్తిమీర కూడా వేయాలండి. కొంచెం కొత్తిమీర వేసి అలాగే మన మన టేస్ట్ తగ్గట్టు కొంచెం సాల్ట్ కూడా వేయాలన్నమాట. సాల్ట్ వేసి ఇలాగా మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరగ్గా మిక్సీ పెట్టుకోవాలి. ఇవి ఇలా పెట్టుకున్న తర్వాత మనం మగ్గించుకుని పక్కన పెట్టుకున్నాం కదా ఆనపకాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఇవన్నీ కూడా వేసేసుకోవాలండి. వేసేసుకుని ఒకసారి కలుపుకుని ఇంకొంచెం కొత్తిమీర అయితే వేసుకొని అలాగే సాల్ట్ వేసుకుని ఇలా కొంచెం మె మరీ మెత్తగా కాదు, కొంచెం పలుకు పలుకుగా అయితే మిక్సీ పెట్టుకోవాలి.
ఇలా మిక్సీ పెట్టిన తర్వాత ఇలా పక్కన ఉంచేద్దామండి. ఇది ఈ లోపు చల్లారుతూ ఉంటుంది. అంటే మిక్సీలో పెట్టాం కాబట్టి కొంచెం వేడిగా ఉంటుంది కదా, ఈ లోపు కొంచెం చల్లగా అవుతుంది. ఇప్పుడైతే మనం ముందు ఇవన్నీ వేగించుకున్నాం కదా అండి, అదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు వేసుకోవాలన్నమాట. తాలింపులో అయితే కొంచెం శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకుని కొంచెం వేగనివ్వాలండి. ఇలా వేగిన తర్వాత మనం దించేస్తాం అనగా అప్పుడు జస్ట్ ఒక పించ్ ఆఫ్ ఇంగు వేయాలి. ఇంగు వేస్తే చాలా బాగుంటుందండి ఈ పచ్చడి అయితే. ఇంగువ జస్ట్ కొంచెం వేసి ఒకసారి అలా కలిపేసుకోవాలండి. ఇంకా దించే ముందు అయితే ఇంగువ వేయాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పచ్చడి అంతా కూడా అందులో వేసుకుని ఒకసారి కలుపుకొని చల్లారిన తర్వాత వేరే బౌల్లోకి తీసేసుకోవడమే అండి. అంతేనండి, టేస్టీ టేస్టీగా ఆనపకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే పక్కన బెల్ సింబల్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ త్రీలో ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూడొచ్చు అనమాట. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది వేరొకరికి రికమెండ్ అవుతుంది అనమాట. సో లైక్ కూడా మర్చిపోకండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా అండి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి please. Thank you for watching. Bye bye.